పదిహేనవ తేదీ సోమవారం నుండి మొహరం పిర్ల పండుగ కోసం పీర్లు, పీర్ల చావిడీలు సిద్ధం చేసినట్లుగా ముస్లిం మత పెద్దలు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ముస్లిం సోదరులు సోమవారం నుండి అత్యంత భక్తి శ్రద్ధలతో మొహరం పర్వదినాన్ని జరుపుకోవడానికి సంసిద్ధమయ్యారు. కొమరోలులోని జామా మసీద్ వద్ద పిర్ల చావడి అందంగా అలంకరించగా పిర్లను సైతం ముస్తాబు చేశారు. అలాగే రాష్ట్ర ప్రధాన రహదారిలోని మరొక పిర్ల చావడి వద్ద పిర్లు కూడా ముస్తాబయ్యాయి. గోపానపల్లె గ్రామంలోనూ చుట్టుపక్కల అన్ని పల్లెల్లోనూ సోమవారం నుండి ఈ వేడుకలు జరగనున్నాయి. ఈ నెల పదిహేనవ తేదీ చిన్న సగిరేసు సరిగేసు, పదహారవ తేదీన పగలు సరిగేసు, పదిహేడవ తేదీన వద్ద పెద్ద సగిరేసు, పద్దెనిమిదవ తేదీన షహాదత్ నిర్వహిస్తున్నట్లుగా ముస్లిం మత పెద్దలు తెలిపారు. హిందూ ముస్లిం అనే తేడా లేకుండా జరుపుకునే ఈ మొహరం పండుగను అందరూ ఆనందోత్సాహాల మధ్య జరుపుకుని అల్లా ఆశీస్సులు అందుకోవాలని తెలియజేశారు.
ఇస్లాం క్యాలెండర్ ప్రకారము మొహర్రం అనేది మొట్టమొదటి నెల పేరు. మొహర్రం యొక్క విశిష్టత, మొహర్రం యొక్క పదవ తేదీని యూమే ఆషురా అంటారు. యూమే ఆషురా యొక్క గొప్పతనంబు మత గ్రంథాలలో అనేక రకాలుగా చెప్పబడి ఉన్నది. సృష్టికర్త అయినటువంటి అల్లా సూర్య చంద్రాదులను, నక్షత్రములను యూమే ఆషురా దినమునే సృష్టించినట్లు చెప్పబడి ఉన్నది. అంతేకాకుండా భూమిపై మొట్టమొదటి వర్షము కూడా యూమే ఆషురా రోజునే కురిసినట్లు మత గ్రంథాలు చెప్తున్నాయి. గడిచినటువంటి అనేక ప్రవక్తల యొక్క విశ్వసనీయత అంటే వారి విశ్వాసాన్ని సృష్టికర్త అయినటువంటి అల్లా పరీక్షించినప్పుడు వారి యొక్క విశ్వాసములో విజయము కూడా యూమి ఆషురా రోజుననే విజయము పొందినట్లు మత గ్రంథాలు చెప్తున్నాయి. దైవ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మొహర్రం యొక్క
అనాథ వృద్ధులకు.